Welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు మండలంలోని నాంచారి మడూరులో గ్రామంలో బుధవారం రైతు బంగారు సోమయ్యకు చెందిన రెండు పాడి గేదెలు విద్యుత్ షాక్తో మృతి చెందడం జరిగింది. వివరాలకు వెళితే నాంచారి మడూరు గ్రామానికి చెందిన బంగారు సోమయ్య రోజువారీ దినచర్యలో భాగంగా తనకు చెందిన రెండు పాడి గేదెలను ఉదయం మేత కోసం తన పొలం వద్దకు తీసుకెళ్లి వాటిని మేతకు వదిలివేయగా ఆ పాడి గేదెలు మేత మేస్తున్న క్రమంలో విద్యుత్ తీగలు తెగి గేదెలపై పడడంతో మేత మేస్తున్న గేదెలు అక్కడికక్కడే మృత్యువాత పడ్డాయి. ఈ సంఘటన స్థలంలో ఉన్న విద్యుత్ ఈవోని వివరణ కోరగా మంగళవారం రాత్రి వచ్చిన గాలి దుమారంతో ఎల్టీ విద్యుత్ వైర్ తెగిపోవడంతో మేతకు వచ్చిన రెండు పాడి గేదెలు మృత్యువాత పడ్డాయని తెలుపుతూ ఈ సంఘటనకు సంబంధించిన విషయాలను తన పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి బాధిత రైతు కుటుంబానికి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. అదేవిధంగా రైతును వివరణ కోరగా రైతు బంగారు సోమయ్య మాట్లాడుతూ తనకున్న ఆర్థిక స్తోమత కేవలం ఈ రెండు పాడి గేదెలే అని పేర్కొంటూ వాటి ద్వారానే తన కుటుంబ పోషణ జరుగుతోందని, వాటి విలువ సుమారు 2 లక్షల రూపాయలు ఉంటుందని వాపోతూ తనకు తగిన న్యాయం చేసి తన కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
లాస్ట్ 2 డేస్ నుంచి ఇక్కడనే ఉన్నా. అయితే యాక్చువల్గా నిన్న పండుగ జరిగింది. నిన్న ఇంట్లో పండుగ చేసుకొని ఇంట్లో కూర్చున్న తర్వాత పొద్దున బర్రెలు ఏదైతే మళ్ళీ చేనుకు పంపిద్దాం అని చెప్పి మా మామయ్య బర్రెలు ఇప్పేసి అదేవిధంగా పొలాలకు పంపించేసిండు. పొలాలకు పంపించిన టైంలో ఆయన అదేవిధంగా ఇంటికి వచ్చేసిండు. ఆ దారిలో అక్కడ చూడొచ్చు, హైటెన్షన్ లైన్ ఒకటే పోలుకు 3 లైన్లు పెట్టారని. మరి ఈ డిపార్ట్మెంట్, ఆ కరెంట్ డిపార్ట్మెంట్ ఏం పని చేస్తున్నా కూడా మాకు అర్థమవుతుంది. ఏమన్నా మాట్లాడితే వాళ్ళు ఏమంటారు అంటే అది అలాగే ఉంటుందండి, ఒకటే పోలుకు 3 లైన్లు పెట్టుకుంటానికి మాకు శాంక్షన్ ఉందని మాట్లాడుతారు. మేము అట్లా ఎట్లుంటుందని మా వాళ్ళు కూడా డిపార్ట్మెంట్లో పనిచేస్తాం, మాకు కూడా దాని మీద అవగాహన ఉందని అంటే, లేదంటే అది ఆల్రెడీ మాకు 3 లైన్లు ఇచ్చడానికి మా పర్మిషన్ ఏ గారు ఇచ్చారు, ఏడీ గారు, డి గారు ఇచ్చారు అని కూడా వాళ్ళు అలా చెప్పుకుంటూ పోతారు. ఈరోజు మార్నింగ్ వచ్చిండు, ఆ బర్రెలు చూస్తే మాత్రం ఆల్రెడీ సూడుతూ ఉన్నాయి. రేపో మాపో ఒక బర్రెకు 4-5, మీకు తెలిసిన విషయమే, బర్రెలకు కామన్గా 2-3 అయినా కూడా పుడతాయి. మా ఆశతో ఆయన జీవనోపాధి ఏంటంటే వాస్తవానికి ఆయనకి భూములు లేవు, జాగాలు లేవు. ఆయన పొద్దున్న లేచి పాలు అమ్ముకుంటే వస్తే 200-300 వస్తే, లేకపోతే ఆ విధంగా బతే మనిషి ఆయన. పండుగ పూట అని చెప్పి ఆ విధంగా కూడా చూడకుండా అసలు లైన్ మ్యాన్ కూడా కంటిన్యూగా కూడా ఎల్ఐ రాలేదు, లైన్ మ్యాన్ రాలేదు, జేఎల్ఎం కూడా ఒక సర్వే చేయని కూడా లేదు, కూసగూడెం లేదండి. ఆ రోడ్డు ఉంటుంది, అది హైవే రోడ్డు. ఆ హైవే రోడ్డు పక్కనే దుర్గమ్మ గుడి ఉంటుంది. ఆ పక్కకే ఈ లైన్ కరెంటు దిగి కింద పడ్డది. అంటే దీన్ని ఏ విధంగా చూసుకోవాలో, పక్కకే పబ్లిక్ తిరుగుతారు. ఇది దుర్గమ్మ ఫెస్టివల్, ఎన్ని మంది వస్తారు, పక్క పక్క ఊరోళ్ళు చాలామంది కూడా ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళను
ఎల్టీ లైన్ స్నాప్ అయి ఒక 2 బర్రెలు చనిపోయినాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకున్నాం. ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ రెక్టిఫై చేయడానికి staff అందరు లైన్లో ఉన్నారు.
2 lakhs 2 lakhs.
దీనికి సంబంధించేసి డీటెయిల్స్ కూడా తీసుకొని మా పై అధికారులకు పంపిస్తాము.
రెండు సూడి బర్రెలు, నాలుగు క్వశ్చన్ సార్,
Okay, thank you.
4 జీవులు.
లైన్మెన్ కింద కటర్లను పెట్టుకొని లైన్మెన్లు ఏం పని చేయట్లేరని ఆరోపణలు చాలా వస్తున్నాయి. దీనికి మీరు ఏమంటారు?
చేస్తున్నారు ప్రతి దగ్గర కూడా లైన్మెన్ చేస్తున్నారు, కట్టర్లు పని చేస్తున్నారు,
ఇది లైన్మెన్ల ఆరోపణ, ఈ లైన్మెన్లు చేయబట్టి నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగింది అనేది ఒక ఆరోపణ.
అందరూ పని చేస్తున్నారండి. అందరైతే పని చేస్తున్నారు. రేయింబౌలు డే అండ్ నైట్ కూడా పూర్తి ఎఫర్ట్, మాకు ఎంతవరకు అయితే శాయశక్తులా ప్రయత్నిస్తున్నాం అంతవరకు కూడా ప్రయత్నిస్తున్నాం, పని చేస్తున్నాం. ఎక్కడ కూడా పని చేయకుండా అయితే లేదండి. ఓకే, thank you.
ఇప్పుడు ఇక్కడున్న పరిస్థితి ప్రకారం పోలు మారవక 4 నెలలు అంటారు, మరి దానికి ఏం చెప్తారు?
పోలు ఇరిగినప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఒక హిటాచి పెట్టి పోలు ఇరగొట్టారు. ఆ పోలు వేయడానికి వచ్చినప్పుడు మొత్తం పంట పొలాలు ఉన్నాయి. అంత అప్పుడు వచ్చిన పరిస్థితి కూడా వీళ్ళందరికీ, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. కనీసం కాలు పెడితే కాలు తీసి వేసే పరిస్థితిలో లేదు. బండి వస్తే బండి కూడా దిగబడిపోయింది. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళకి సప్లై, అంటే పంట పొలాలు ఎండిపోకుండా ఉండడానికి ఖచ్చితంగా సప్లై ఇవ్వాలి కాబట్టి ఆల్టర్నేట్ సప్లై అరేంజ్ చేసినాం, సప్లై ఇచ్చేసినాం.
ఆల్టర్నేట్
పంట పొలాలు అయిపోయి 3 నెలలు అవుతుంది. ఇప్పుడు కొత్త పంటలు వేసుకునే సీజన్ స్టార్ట్ అయింది కదా సార్, ఇంతవరకు ఎందుకు చేయలేకపోయారని
ఇప్పుడు రీసెంట్ అందరూ ఒక్కసారి కోయలేదండి, అందరూ ఒక్కసారి కోయలేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కసారి కోసారు. ఇప్పుడు అన్నీ రెక్టిఫై అయినాయి కాబట్టి ఇప్పుడు చేపిస్తాం డెఫినెట్గా. ఇటువంటి ప్రమాదాలు ఇంకా ముందు జరగకుండా డెఫినెట్గా చేస్తాం.
బాధితులకు ఏం చెప్తున్నారు సార్? ఇప్పుడు పాడి గేదెల బాధితులకు ఏం చెప్తున్నారు?
2 లక్షలు నష్టపరిహారం.
వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తీసుకున్నామండి.